ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలంలో ఈరోజు బీసీ హాస్టల్స్లో బీసీ హాస్టల్లో ఎస్ఆర్ శంకరన్ రిసోర్స్ స్టోర్స్ ఒకటి ఓపెన్ చేశాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల పది హాస్టల్స్, బీసీ హాస్టల్స్ ఉన్నాయి. అందులో ఆరు వందల అరవై సొంత భవనాలు ఉన్నాయి. అందులో భాగంగా జిల్లాకు నాలుగుగా తీసుకొని నూట నాలుగు నూట నాలుగు హాస్టల్స్లో ఈరోజు ఎస్ఆర్ శంకరన్ రిసోర్సెస్ సెంటర్ ఓపెన్ చేశాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటేనే టెక్నాలజీ కనిపిస్తుంది. టెక్నాలజీ అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే టెక్నాలజీ, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్ ధీటుగా వా మన పిల్లలు కూడా చదువుకోవాలని గొప్ప సంకల్పంతో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ఈరోజు ఎస్ఆర్ శంకరన్ సోర్స్ ఈరోజు రిసోర్స్ సెంటర్స్ ఈరోజు ఓపెన్ చేశాం. అందులో ఈ ముఖ్యంగా స్కిల్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, అదేవిధంగా ఇంగ్లీష్, సైన్స్, మ్యాథ్స్ ఆధునిక విద్యను అందజేయాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఏదైతే ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. తొలి సంతకం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మేము నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ప్రతి జిల్లాలోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్, ఇరవై ఆరు జిల్లాల్లోనూ డి డిఎస్సి కోచింగ్ సెంటర్లు పెట్టాం. ఆల్రెడీ అవి రన్నింగ్లో ఉన్నాయి. అదేవిధంగా సివిల్ సర్వీస్ కోచింగ్ కోసం ఈ పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే బీసీ బీసీ స్టడీ సర్కిల్ ద్వారా కూడా సివిల్ సర్వీస్ నూట పది మంది విద్యార్థులకు with all accommodation corporate corporate సెంటర్స్కి ధీటుగా నూట పది మందికి మేము ఆల్రెడీ సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇవ్వబోతున్నాం. ప్రతి గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. కనీసం హాస్టల్స్లో రన్నింగ్ వాటర్ లేకపోయినా రిపేర్లు, కనీసం మరమ్మతులకు కూడా పట్టించుకోలేని ప్రభుత్వం గత ప్రభుత్వం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి బీసీ హాస్టల్స్, బీసీ రెసిడెన్షియల్స్ పరిస్థితి ఇలా ఉంది సార్ అని చెప్పగానే ఇమ్మీడియట్ గా రెనోవేషన్స్ కోసం బడ్జెట్ కేటాయించిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ నియోజకవర్గంలో కూడా సుమారుగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు స్కూల్స్ గాను మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల నిధులు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కలెక్టర్ గారు ఆమోదించారు. అంటే రాజు పనిచేస్తే యంత్రాంగం అంతా పనిచేస్తున్నట్లు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడ చూసినా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. ప్రతి స్కూల్స్ కూడా రెన్యువే ప్రతి హాస్టల్స్ కూడా రెనోవేషన్ చేస్తున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం ఓటు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల పిల్ల బడుగు బలహీన వర్గాలు ఎలాగో మోసం చేశారు. బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం కనీసం కాస్మెటిక్ ఛార్జ్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోయారు, డైట్ బిల్లులు పెండింగ్ పెట్టిపోయారు. వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా ఏవైతే ట్రంకు పెట్లు కావచ్చు, కావాల్సిన వంట సామాన్లు ఏవి పట్టించుకోవడం కూడా పెండింగ్ ఉన్న బిల్లులన్నీ మేము క్లియర్ చేస్తూ పిల్లలకి ఎప్పటికప్పుడు అన్ని అందజేస్తున్నాం. కాస్మెటిక్ బిల్స్ పే పే చేసాం, అదేవిధంగా డైట్ బిల్ పే చేసాం.